ప్రముఖ యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ను NIA అధికారులు అయితే విచారిస్తున్నారు. నేషనల్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ అధికారులు అయితే విచారిస్తున్నారు. అసలు సన్నీ యాదవ్ చేసిన తప్పేంటి, అసలు NIA సన్నీ యాదవ్ను ఎందుకు అదుపులోకి తీసుకుందో ఒకసారి మనం చర్చించుకున్నట్లయితే, Bayya Sunny Yadav అయితే జాకీర్ నాయక్ అనే ఒక మత గురువుతో అయితే ఆయన ఇంటర్వ్యూ చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. అతనికి సంబంధించిన వీడియోలు కూడా భయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్లో ఉన్నట్లు కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే భయ్యా సన్నీ యాదవ్ను అయితే NIA అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ జాకీర్ నాయక్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, జాకీర్ నాయక్ ఇండియాకు చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ ప్రసంగాలు అంటే విద్వేషపూరిత ప్రసంగాలు ప్రసంగించి మత గొడవలు చెలరేగే విధంగా మాట్లాడే వ్యక్తి, మతాల మధ్య చిచ్చు పెట్టే వ్యక్తిగా అయితే ఉన్నాడు. దీంతోనైతే మోస్ట్ వాంటెడ్ లిస్టులో అయితే జాకీర్ నాయక్ పేరును చేర్చారు. ఈ నేపథ్యంలోనే జాకీర్ నాయక్ 2016లో అయితే మలేషియాకు పారిపోయాడు. ఈ నేపథ్యంలో అతన్ని ఇండియాకు తీసుకురావడానికి అయితే భారత అధికారులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భయ్యా సన్నీ యాదవ్ జాకీర్ నాయక్తో ఇంటర్వ్యూ చేశారు. అలాగే ఇంటర్వ్యూలో హిందూ మతానికి సంబంధించి కూడా ప్రశ్నలు కూడా అడిగారు. దీనికి సంబంధించిన వీడియో కూడా భయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో జాకీర్ నాయక్ భయ్యా సన్నీ యాదవ్కు మధ్య సంబంధం ఏంటని చెప్పేసి కూడా NIA అధికారులు విచారిస్తున్నారు. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే భయ్యా సన్నీ యాదవ్ బైక్ మీద టూర్లు వేస్తుంటాడు. విదేశాల కంటే నేపాల్ కావచ్చు, అలాగే జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఇవన్నీ ప్రాంతాలకు వెళ్ళైతే ఆ వీడియోలను అయితే తన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాడు. ఈ వీడియోస్కి అయితే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలోనే వ్లాగర్గా మారిన భయ్యా సన్నీ యాదవ్ అయితే తన యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, అలాగే టెలిగ్రామ్ ఛానల్లో కావచ్చు, అలాగే వాట్సాప్ ఛానల్ కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్లను అయితే ప్రమోషన్ చేస్తూ అయితే భారీగా డబ్బులు సంపాదించారన్న ఒక ఆరోపణ అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అయితే ట్విట్టర్లో ఒక ట్వీట్ అయితే చేశారు. భయ్యా సన్నీ యాదవ్ ఇట్లా బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తున్నారని చెప్పేసి అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్లో భయ్యా సన్నీ యాదవ్పై అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే భయ్యా సన్నీ యాదవ్ తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా Telangana హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే విచారించిన హైకోర్టు అయితే భయ్యా సన్నీ యాదవ్ పిటిషన్ అయితే తిరస్కరించింది. ఈ నేపథ్యంలోనే భయ్యా సన్నీ యాదవ్ దుబాయ్ పారిపోయారు. ఆ వెంటనే పోలీసు అధికారులు అయితే భయ్యా సన్నీ యాదవ్పై లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. అయినప్పటికీ కూడా భయ్యా సన్నీ యాదవ్ ఇండియాకు రాలేదు. దుబాయ్ నుంచి Pakistan వెళ్ళినట్లయితే అధికారులు గుర్తించారు. అయితే పహల్గామ్ ఘటన జరిగినప్పుడు, అలాగే ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు భయ్యా సన్నీ యాదవ్ Pakistan లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు, అంటే NIA అధికారులు అయితే గుర్తించారు. అసలు భయ్యా సన్నీ యాదవ్ Pakistan కి ఎందుకు వెళ్ళాడు, అక్కడ ఎవరిని కలిశారనే విషయాన్ని కూడా NIA అధికారులు అయితే విచారిస్తున్నారు. భయ్యా సన్నీ యాదవ్ ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలాసార్లు Pakistan వెళ్ళినట్లయితే అధికారులు గుర్తించారు. మనం ఇప్పటికే ఈ గూఢాచార్యం కేసులో ప్రముఖ యూట్యూబర్ Jyothi Malhotra ను కూడా NIA అధికారులు విచారిస్తున్న సంగతి మనకు తెలిసిందే. Jyothi Malhotra చాలా సున్నిత సమాచారాన్ని అయితే Pakistan చేరవేసినట్లయితే అధికారులు అయితే గుర్తించారు. మనం చూసుకోవచ్చు, Jyothi Malhotra Pakistan వెళ్ళినప్పుడు ఆమెకు రాచ మర్యాదలు జరిగిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా తెలుగు వ్యక్తి భయ్యా సన్నీ యాదవ్ Pakistan కు చాలాసార్లు వెళ్ళాడు. అలాగే జాకీర్ నాయక్తో అతనికి ఉన్న సంబంధాలపై కూడా NIA అధికారులు అయితే విచారణ చేస్తున్నారు. భయ్యా సన్నీ యాదవ్ను అయితే ప్రస్తుతం ప్రశ్నిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే భయ్యా సన్నీ యాదవ్ చెన్నై ఎయిర్పోర్ట్లో NIA అధికారులు అయితే అదుపులోకి తీసుకున్నారు. మనం చూసుకున్నట్లయితే అతని తల్లిదండ్రులు అంటే అతని స్వస్థలం సూర్యాపేట జిల్లా అని చెప్తున్నారు. సో అతని తల్లిదండ్రులు కూడా తమ కొడుకు ఎక్కడున్నా అని చెప్పేసి కూడా వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు భయ్యా సన్నీ యాదవ్ను అరెస్ట్ చేశారా లేదా అని దీనిపై కూడా NIA అధికారులు ఇప్పటికి కూడా అధికారికంగా ఒక ప్రకటన అయితే విడుదల చేయలేదు. ఈ నేపథ్యంలోనే భయ్యా సన్నీ యాదవ్ తల్లిదండ్రులు అయితే హేబియస్ కార్పస్ పిటిషన్ వేయాలని చెప్పేసి కూడా వారు భావిస్తున్నట్లయితే మన సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యూట్యూబర్లకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ప్రముఖంగా చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే Pakistan యూట్యూబర్లనే టార్గెట్గా చేస్తూ తమకు సమాచారాన్ని అందించుకున్న ఒక వాహకాలుగా ఉపయోగించుకుంటుందని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు Jyothi Malhotra కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, ఇలా చాలామంది కూడా Pakistan కు వెళ్ళిన వారిని అక్కడ వారిని ఏదో విధంగా వారిని లోబర్చుకునే విధంగా అయితే అక్కడ Pakistan వారు చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసులో అయితే భయ్యా సన్నీ యాదవ్ను NIA అధికారులు విచారిస్తున్నారు. అసలు విచారణలో ఏం తెలుస్తుంది, Jyothi Malhotra లాగానే భయ్యా సన్నీ యాదవ్ గూఢచర్యం చేశారనేది మనకు కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది.
Subscribe to One India and never miss an update.